హైదరాబాద్ నుంచి చాలా కాలంగా నాగర్ కర్నూలు జిల్లాలోని తెరకపల్లికి నాటుసారకు వినియోగించే బెల్లం పాటికను పోలీసులకు దొరకకుండా సరఫరా చేస్తూ ఉన్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు మహబూబ్ నగర్ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు పాకాగా అందుకున్న సమాచారం జట్టడ బస్టాండ్ దగ్గర రోడ్డు వద్ద వాహనాలు తనిఖీలు చేపట్టారు ఈ మేరకు హైదరాబాద్ నుంచి వచ్చిన అశోక్ లేలాండ్ దోస్తో టిఎస్ జీరో సిక్స్ యూడి ఎయిట్ నైన్ జీరో ఎయిట్ వాహనాన్ని నిలిపి తనిఖీలు నిర్వహించగా అందులో ఉన్న అరవై బ్యాగుల బెల్లం ఒక బ్యాగులో ముప్పై కేజీలు మొత్తం పద్దెనిమిది వందల కేజీల బెల్లాన్ని పది లీటర్ల నాటుసారాను మరియు ఇరవై కేజీల పటికను పట్టుకున్నారు ఇటు బెల్లాన్ని సరఫరా సింగరేణి కాలనీకి చెందిన కాట్రవత్తు శ్రేను అరెస్ట్ చేశారు ఇటు వాటిని దేవ దరుగుంట తేలకపల్లికి తీసుకు వెళ్తున్నామని తెలిపాను ఇటీ నీరస్తుని తీసుకొని ఆదికారులు అతను వీటిని తెచ్చిన లోని శివరాంపల్లి ద్రాసరుడు దగ్గరికి వెళ్ళి అక్కడే ఉన్న అశోక్ లేలాండ్ లారీ కేఏ టూ ఎయిట్ బి డబల్ సిక్స్ జీరో ఉన్న సిక్స్ ఫైవ్ జీరో సంచుల నల్లబెల్లం ఒక్కో సంచి ముప్పై కేజీలు మొత్తం పంతొమ్మిది వేల ఐదు వందల కేజీలు నలభై కేజీల పట్టిక మరియు నలభై లీటర్ల సారాయిని స్వాధీనం చేసుకున్నారు లారీలో ఉన్న కర్ణాటకలోని బీదర్కు చెందిన ఎండీ రఫీని అరెస్ట్ చేశారు ఇటీబెల్లం సారాను నాగర్ కర్నూలు సూర్యపేట వరంగల్ మహబూబాబాద్ ఖమ్మం మరియు జనగామ జిల్లాలకు అమ్ముతున్నామని తెలిపారు ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు పట్టుకున్న రెండు వాహనాలు మరియు మొత్తం ఇరవై ఒకటి పాయింట్ మూడు టన్నుల బెల్లం విలువ మొత్తం కలిపి అరవై ఎనిమిది పాయింట్ ఐదు లక్షలుగా ఉంటుందని అంచనా వేశారు బెల్లాన్ని పట్టుకున్న ఎన్ఫోర్స్మెంట్ ఏఈఎస్ శ్రీనివాస్ సిఏలు బాలకృష్ణ రెడ్డి వెంకటేశ్వర రెడ్డి శారదా విప్లవ రెడ్డి ఎస్ఐ సుచన్ రావు నాగరాజుతో పాటు సిబ్బంది పాల్గొన్నారు సరఫరా చేస్తున్న వాహనాలను పట్టుకున్న ఎన్ఫోర్స్మెంట్ అధికారులను మరియు సిబ్బందిని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అసిస్టెంట్ కమిషనర్ విజయ్ భాస్కర్ రెడ్డి అభినందించారు వాహనాలు తనిఖీ చేస్తుండగా వారికి ఒక అశోక లేలండ్ దోస్తు వెహికల్ కాస్త అనుమానంగా ఉంటే వెహికల్ ఆఫీస్ చెక్ చేయడం జరిగింది ఆ వెహికల్లో వాళ్ళకి ఒక అరవై బస్తాలు ఈచ్ బస్తా ముప్పై కిలోలు నల్లబెల్లం వాటితో పాటు ఇరవై కిలోల నవసారం పది కిలోల నాటసారై రవాణా చేస్తూ కనపెట్టింది సో వెంటనే వాళ్ళు వాళ్ళ అదుపులో తీసుకొని వాళ్ళు విచారించగా అతను దేవదారికుంట కుంట తెలకపల్లి స్టేషన్ లిమిట్స్ ఎక్సైజ్ స్టేషన్ అని దేవదారి కుంట ప్రాంతానికి ఈ సరుకులు తీసుకెళ్తున్నట్టుగా అది అతను చెప్పడం జరిగింది కాట్రావత్ శ్రీను అనే వ్యక్తి కుంట తాండ్రాకి చెందిన వ్యక్తి చెప్పడం జరిగింది సో అతను అతను విచారించగా ఇది ఎక్కడ తెస్తున్నావు అంటే అతను శివరాంపల్లి దగ్గర నా హైదరాబాద్ అరాంగూల్ చివరి దగ్గర శివరాంపల్లి చివరి దగ్గర అక్కడి నుంచి ఒక వ్యక్తి ఇచ్చాడని చెప్పగా వెంటనే అతను తీసుకొని మా వాళ్ళందరూ నా సిబ్బంది స్టాఫ్ కూడా అక్కడ వెళ్ళడం జరిగింది అక్కడ వెళ్ళాక అక్కడ వాళ్ళకి అశోక లైలాండ్ వెహికల్ అక్కడ పెద్ద వెహికల్ ఒకటి అశోక లెలాండ్ వెహికల్లో ఒక వ్యక్తి అక్కడ ఆపుకొని రోడ్ సైడ్ ఆపుకొని ఉండడం జరిగింది వీళ్ళు వెంటనే అక్కడికి వెళ్ళి అతన్ని తనిఖీ చేయగా పెద్ద లారీ అశోక ల్యాండ్ ట్వెల్వ్ టైర్ వెహికల్ దాని నిండా దాదాపు మనకి సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ బ్యాగ్స్ నల్లబెల్లం లోడ్లో అక్కడ రోడ్ సైడ్ ఆగి ఉంది అక్కడ శివలంపల్లి జంక్షన్ దగ్గర సో వాళ్ళు మొత్తం తనిఖీ చేసి చూడగా దాంతోపాటు ఒక వ్యక్తి అక్కడ ఉండి ఆ వ్యక్తిని విచారించగా అతను బీదర్ ప్రాంతానికి చెందిన మహమ్మద్ మహమ్మద్ రఫీక్ అనే వ్యక్తి అక్కడ ఉండి ఆ వెహికల్ అంతకుముందు ఒక టూ త్రీ అవర్స్ బ్యాకే బీదర్ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ శివలంబర్ చౌర్ చౌరస్ దగ్గర ఉండి అక్కడ నుంచి అక్కడ ఎందుకున్నామని చెప్పగా అతను అడగా అతను అంటే ఈ ఏరియాలో మన రంగారెడ్డి కానీ ఇటు సూర్యాపేట నల్గొండ దేవరకొండ ప్రాంతం అచ్చంపేట తెలికపల్లి కొల్లాపూర్ ఈ ప్రాంతాల్లో వివిధ ప్రాంతాల్లో ఈ జిల్లాల్లో ఉండే అక్రమ నాటసాల తయారీదారులు వాళ్ళకి బెల్లం సరఫరా చేసే ఉద్దేశంతో కొంతమంది వ్యాపారులు వచ్చి ఈ చిన్న చిన్న వెహికల్స్లో అంటే ఫార్టీ బ్యాగ్స్ ఫిఫ్టీ బ్యాగ్స్ సిక్స్టీ బ్యాగ్స్ డిఫరెంట్ వెహికల్స్ వచ్చి తీసుకొని పోతారు దానికోసం ఇక్కడ ఉండడం జరిగిందని చెప్పి అది చెప్పడం జరిగింది సో కాబట్టి ఇది గత ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి కూడా ఈ అక్రమ బెల్లం మీద ఈ నాటు నాటస తయారు చేసే బెల్లం అభిటిసకు బెల్లం చేస్తుంది కాబట్టి అది కంట్రోల్ చేయాలని చెప్పేసి మా డైరెక్టర్ గారు డిఏజీ గారు కమలసర్ రెడ్డి సారు ఈ ఆగస్టు ముప్పై ఒకటి వరకు కంప్లీట్ తెలంగాణ ప్రాంతం అంతా కుటుంబ చేయాలన్న సంకల్పంతో స్పెషల్ రేట్ టేకౌట్ చేయడం జరిగింది అందులో భాగంగా మేము కూడా గత ఎన్నో రోజుల నుంచి ఈ దీన్ని స్పెషల్ డ్రైవ్ టెకప్ చేస్తూ ఇప్పటికీ దాదాపు తొమ్మిది వెహికల్స్ తొమ్మిది ఫోర్ వీలర్ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది అదే భాగంగా నేను ప్రొటోఫా చేస్తుంటే మాకు ఈ వెహికల్ దొరికింది సో మొత్తం దీంట్లో అక్కడ శివరాంపల్లి జ్వర దొరికిన దాంట్లో ఆరు వందల యాభై బ్యాగులు ఒక్కొక్క బ్యాగ్ ముప్పై కిలోల లెక్కన పంతొమ్మిది వేల ఐదు వందల కిలోలు బెల్లము దాంతో పాటు నలభై కిలోల నవసారము అండ్ నలభై లీటర్ల గుడంబ గుడంబ దాన్ని దొరికింది సో అక్కడ ఆ దొరికిన బండిని దాంతోపాటు ఇక్కడ బస్ స్టాండ్ దొరికిన బండిని రెండు కలిపి మేము సీజ్ చేసేసి ఇక్కడ జడ్చర్ల స్టేషన్లో ఇక్కడ తీసుకొచ్చి కేస్ చేయడం జరుగుతుంది ఈ విలువ ఈ సీజన్ విలువతో టోటల్గా మొత్తం ఏడు వందల పది బ్యాగులు ఈ బస్తాలో ముప్పై కిలోల బెల్లం అంటే దాదాపు ఇరవై ఒక్క ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల కిలోలు ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల కిలోలు నల్లబెల్లం వాటి విలువ ట్వంటీ వన్ ల్యాక్స్ అవుతుంది ట్వంటీ వన్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ ఈచ్ బ్యాగ్ మూడు వేల లెక్కన ప్లస్ ఇతో పాటు ఆలం పట్టిగా అశోక్ కలెండ్ పెద్ద బండిలో పండిలో నలభై కిలోలు పట్టిక దొరికింది ఇక్కడ బస్ స్టాండ్ వద్ద దొరికిన బండిలో ఇరవై కిలోలు ఉంది సో మొత్తం అరవై కిలోలు పట్టిక అది ఒక ఆరు వేలు విలువైంది దాంతోపాటు మొత్తం యాభై లీటర్ గుడంబ ప్లస్ రెండు వెహికల్స్ మొత్తం టోటల్ విలువ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ వర్తుంది సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ వర్తున్న ప్రాపర్టీ వెహికల్స్ కానీ బెల్లం కానీ పటిక కానీ మొత్తం జరిగింది ఈ సందర్భంగా మీ అందరికీ మీ ద్వారా తెలియ తెలియజేయడం ఏంటంటే ఎవరైనా తెలిసి తెలియక ఇంకా ఎవరన్నా ఇక్కడ అక్రమంగా నల్ల బెల్లం సరఫరా చేస్తూ ఈ గుడంబ గుడంబ తయారీ తరలిస్తే మాత్రం గట్టిగా చర్యలు తీసుకుంటాము